అధ్యక్షులు, మిగతా వివిధ మండల ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీ అంతా మా రెడ్డి సీను వాళ్ళ బృందం వచ్చింది. మొదటిసారిగా మన స్టూడియోకి వస్తున్నారు. స్వాగతం సీనన్న. అందరికీ రండి, విజయ్ రండి.
కంగ్రాట్స్ అన్నయ్య.
Thank you, thank you.
Congrats. మంచి.
Congrats bro. Thank you. Thank you. Thank you, thank you bro. Thank you.
చిన్న సన్మానం అన్న. మీరు ఖచ్చితంగా నిరంతరం ప్రజా గొంతుకగా ఉండాలి.
100%.
మన ఛానల్ తెలంగాణ కోసం ఏ విధంగా అయితే కొట్లాటమో, ఇప్పుడు ఇట్లా మన డెవలప్‌మెంట్ కోసం రేవంత్ అన్న అడుగుజాడల్లో నడవాలని, ప్రభుత్వానికి సపోర్ట్ ఉంటూ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చి మన నియోజకవర్గాన్ని, మన తెలంగాణని ఇంకా అభివృద్ధి పథం తీసుకుపోవాలని, ఆ విధంగా మీ గొంతు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
100%.
కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you. దాంతోపాటు నేను కూడా చిన్న సత్కారం చేస్తా.
Thank you.
యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా రెండోసారి ఎన్నికయి మా స్టూడియోకి వచ్చిన సందర్భంగా.
సార్.
దగ్గర కట్టేసారు మొత్తం అంతా కప్పకుండా.
తీసుకో, ఇంకున్నాయి కదా. విజయ్కి చిన్నగా కప్పాలంట. ఇక్కడే అండి. ఆంజనేయులు, దా ఇటు రా నువ్వు.
ఏ, ఉన్నాను.
దా, దా, దా.
అన్న కూడా ఫస్ట్ టైం వచ్చిండు.
Thank you.
ఉండండి, మనం తర్వాత చూసుకుందాం.
దా ఆంజనేయులు.
ఏ, ఉండండి, మనం తర్వాత చూసుకుందాం. అదే.
ఇంకా దా, దగ్గర.
ఒక్క నిమిషం, అది రన్నింగ్ ఉంది కదా, ఓకే.
నమస్కారం. SNTV ప్రారంభానికి కొంచెం ఆలస్యమైంది. వాస్తవంగా మన మిత్రుడు ప్రతి సందర్భంలో ప్రజల గొంతుకగా ఉంటూ, చాలా సందర్భంలో కొడంగల్లో అనేక నిర్బంధాలు ఎదుర్కొని ఖచ్చితంగా ప్రజలకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇచ్చినటువంటి మా అన్న నరసింహన్న ఈరోజు ఒక ఛానల్ని ప్రారంభించి ఇంతింతై వటుడింతై అన్నట్ల ఒక చిన్నగా ప్రారంభమై, మొబైల్లో ప్రారంభమై ఈరోజు ఒక ఛానల్ పెట్టి ఈరోజు ప్రజలకు ఖచ్చితంగా వాస్తవాలు చెప్పాలి అనే ఆలోచనతోని ఒక జర్నలిజం వైపు అడుగులేస్తూ చాలా గొప్పగా ప్రయత్నం చేస్తున్న నరసింహన్నకు యువజన కాంగ్రెస్ కొడంగల్ నియోజకవర్గం కమిటీ నుండి హార్దిక శుభాకాంక్షలు. అన్న, మీరు ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా ఉంటూ ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు కావచ్చు, అవన్నీ ప్రజలకు చేరే విధంగా, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన ఏమైనా సమస్యలున్నా, ఏ సమస్యలున్నా ప్రభుత్వ దృష్టి తీసుకుపోయి ఈరోజు ఈ ప్రజాపాలనలో గొప్పగా మీ ఛానల్ గిట్లా నిస్వార్థంగా, ఎందుకంటే ఒక ఛానల్ అంటే ఫోర్త్ ఎస్టేట్ అంటేనే ప్రజల వైపు మాట్లాడే ఛానల్ కాబట్టి మీరు గిట్లా ఆ బ్యాలెన్స్ని ఈక్వల్ చేస్తూ నిజంగా సమస్య ఉన్నప్పుడు ప్రభుత్వంకి వెళ్ళి మన సమస్య ఉన్నప్పుడు దాన్ని వాస్తవంగా ధైర్యంగా ప్రభుత్వానికి చెప్పే ఆ ధర్మం గిట్లా మీపై ఉంది. ప్రభుత్వాలు నిస్వార్థంగా చేసే కార్యక్రమాల గిట్లా ప్రజలకు చెప్పే వాస్తవాలు చెప్పే ధర్మం మీపై ఉంది కాబట్టి ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటా పోవడం వల్ల మీకు ఈ తెలంగాణ ప్రజల పట్ల ఒక విశ్వసనీయత ఏర్పడుతుందని మరొకసారి గుర్తు చేస్తూ, మీరు ఈ ఛానల్ని గొప్పగా రన్ చేసి ప్రజలకు ఒక మంచి సందేశం ఇస్తారని, ఎందుకంటే నీపై మాకు విశ్వాసం ఉంది. మీతో కలిసి చాలా సందర్భంలో యువజన కాంగ్రెస్ ఇంతకుముందు మీరు ఒక వైస్ ప్రెసిడెంట్గా నీతో కలిసి పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి మాకు మీరు ఖచ్చితంగా మీరు ఆ విధంగా ఉంటారని నాకైతే విశ్వాసం ఉంది. అదేవిధంగా నాతో పాటు బొమ్రస్పేట్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు విజయ్ గారు, అదేవిధంగా తాలూకా సెక్రటరీ మన శివ పటేల్ గారు, అదేవిధంగా నవీన్ కానీ కోళ్ళ శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ రావడం జరిగింది. ఖచ్చితంగా అన్నని ఆశీర్వదించాలి, అన్నకు సపోర్ట్గా ఉండాలి. ఈరోజు ప్రభుత్వాలు గిట్లా నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వాలు గిట్లా ఇట్లా నిస్వార్థంగా పనిచేసే వ్యక్తులకు ఆర్థిక చేయూతనియ్యాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది గొప్ప గొప్ప శాటిలైట్ ఉన్న వ్యక్తులకు ఈరోజు రాయితీల పేరుతో అనేక సందర్భాల్లో ల్యాండ్ ఇచ్చినాము, ఆఫీసులు ఇచ్చినాము, కానీ నిస్వార్థంగా ప్రజల వైపు ఎలాంటి సపోర్ట్ లేకుండా ఇట్లా మేము ఒక గొంతుగా ఉండాలి, ఈరోజు సామాన్య ప్రజలకు ఒక గొంతుగా ఉండాలనే ఆలోచనతో గొప్ప ప్రయత్నం చేసినటువంటి నరసింహన్న గిట్లా ప్రభుత్వాలు ఆలోచన చేసి ఆర్థిక సాయం కావచ్చు, వాళ్ళకు ఒక స్టూడియో పెట్టుకోవడానికి అని ఇంకా వేరే వేరే అవకాశాలు కల్పిస్తే ఈరోజు ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. ప్రజాస్వామ్యం అంటే ఫోర్త్ ఎస్టేట్. ఈ ఫోర్త్ ఎస్టేటే ఈరోజు ప్రజాస్వామ్యానికి ఒక గొప్ప పునాది రాయి లాంటిది. కాబట్టి ఇలాంటి వ్యక్తులను కాపాడితే ప్రజాస్వామ్యం కాపాడినట్లు అని గుర్తు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రి మండలికి రిక్వెస్ట్ చేస్తున్న, చాలా మంది నిస్వార్థంగా పనిచేసే ఇలాంటి వ్యక్తులను మనము ఆదరిద్దాం, ప్రోత్సహిద్దాం. ఆ విధంగా ముందుకు పోతే ఈ రోజు భారత రాజ్యాంగం కలలు కన్న ఈ ఫలాలు అందరికీ సిద్ధిస్తాయని గుర్తు చేస్తూ మీ ఛానల్ గిట్లా నిస్వార్థంగా పనిచేసి ప్రజల తరపున ఒక వారధిగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం ఆకాంక్షిస్తూ, మీకే సందర్భంలో ఎక్కడున్నా ఖచ్చితంగా మేము ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులను కాక ఈరోజు ప్రజాస్వామ్యానికి కాపాడే ఒక యువకులుగా, ఒక PhD స్కాలర్గా, ఉస్మానియా విద్యార్థిగా మేమందరం మీకు చేదోడు వాదోడుగా ఉంటామని గుర్తు చేస్తూ, ఈరోజు నరసింహన్న మీ ప్రయాణము గొప్పగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా మేము ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
Thank you, thank you Vijay.